నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారు బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథం పదిహేనవ అధ్యాయము రెండవ వచనం. యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. ప్రభునందు ప్రియులారా, హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. సత్యము లేక నిజము అనే మాట కీర్తనలో ఇక్కడ మొదటిసారిగా కనబడుతున్నది. అన్నిటినీ పరిశీలించే దేవుని కన్ను మన అంతరంగంలో ఉన్న ఆలోచనలను పరిశీలిస్తున్నది. మన ఆశలు, ఉద్దేశాలు, మాటలలో నిజము పలుకుట మాత్రమే కాక అంతరంగ జీవితం అంతా సత్యమై ఉండాల. నువ్వు ఎప్పుడైనా నీకు నిజంగా ఇష్టం లేని వ్యక్తిని కలుసుకున్నావా? ఆ వ్యక్తి అంటే నీకు నచ్చడు. నీకు డబ్బు బాకీ ఉండి బాకీ తీర్చని వ్యక్తి, ఇలాంటి వ్యక్తిని కలుసుకోవటం నీకు ఇష్టం లేకపోయినా కలుసుకోక తప్పదు. అప్పుడు నువ్వేం చేస్తావు? హలో అంటూ కరచలనం చేసి బలవంతంగా ఓ నవ్వు నవ్వి, ఎలా ఉన్నావు, ఇంట్లో అందరూ బాగున్నారా, ఈరోజు వాతావరణం చాలా బాగుంది కదా, గాలేస్తుంది, ఈ చెట్టు ఎలాగుందో, ఈ పువ్వు ఎలాగుందేంటి అని లోపల మాత్రం వీడిని అప్పు తీర్చడం లేదు, ఈ అప్పు నాకు నాకు సరైన ఆన్సర్ ఇవ్వట్లేదు అనుకుంటావు కదూ. జాగ్రత్త, దేవుడు అంతరంగంలోని సత్యాన్ని చూస్తున్నాడు. దేవుడు నీ మనసులోని మాటలు మాత్రమే కాదు, హృదయ హృదయం లోపల దాగి ఉన్న ఆలోచనలు కూడా చూస్తున్నాడు. అంతరంగమును పరీక్షించు దేవుడు గనుక నీవు సరిచేయబడాలా. నువ్వు సరిచేయబడితేనే నీకు మేలు కలుగుతుంది. కాబట్టి ఆ వ్యక్తిని మన డబ్బుల కోసం వాళ్ళు మాట్లాడకపోయినా మనం మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాం. కానీ అది హృదయపూర్వకంగా మాట్లాడింది కాదు. అందుకే నీ హృదయంలో ఉన్న గాయము సంపూర్ణంగా చెరిగిపోయినప్పుడు ఇతరులను మనము ఏమండి సంపూర్ణంగా ప్రేమించగలుగుతాం. కాబట్టి గాయాలను చెరిపివేసుకొని మనం ఒకరినొకరు యథార్థంగా ప్రేమించుకునేవారుగా నిలబడి తద్వారా క్రీస్తుకు సాక్షులుగా వాడబడాలని దేవుడు కోరుతున్నాడు. మరి ఆ రీతిగా జీవించి, ఐక్యతతో జీవించి, ప్రేమతో జీవించి దేవుని బిడ్డలుగా బ్రతకాలని కోరుతున్నారా? అయితే మీకు మేలు దాగి ఉంది. ఆమెన్.
God bless you all.